ఇట్లాంటి వాళ్ళు గాజువాక ప్రాంతంలో కార్మిక వర్గం మీద ఆధారపడి ఓట్లు సంపాదించుకున్నటువంటి వాళ్ళు ఈరోజు కార్మికుల మీద అభాండాలు వేస్తున్నారు. రెండోది ఏమిటి, అక్కడ ఉద్యోగాలు అమ్ముకున్నారని చెప్పి చెప్పారు. అసలు రిక్రూట్మెంటే లేదు, ఉన్న వాళ్ళని తొలగించారు. ఓకే, ఎప్పుడైనా ఎవడైనా వేసుంటే ఛాలెంజ్, మీరు ఆ అవినీతి చేసినటువంటి వాళ్ళ మీద విచారణ జరపండి. ఈరోజు సిబిఐ మీ చేతిలో ఉంది, ఏసీబీ మీ చేతిలో ఉంది, ప్రభుత్వం వ్యవస్థ అంతా మీ చేతిలో ఉన్నాయి. విచారణ జరపండి. ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే మీరు చేసినటువంటి ఆరోపణలని రుజువు చేయండి. వాటిని ఎవడు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి. మేము ఎవరూ సమర్థించము. ఏ వృత్తిలోనైనా తప్పుడు పనులు చేసే వాళ్ళు ఉంటారు, కానీ ఏ తప్పు పనైనా ఎవరైనా చేసిన వాడు ఉంటే వాడిని మీరు చేయకుండా జనరల్గా కొన్ని ట్రేడ్ యూనియన్లు, కొన్ని కార్మిక సంఘాలు అనే పేరుతో మా సిఐటి గురించి ఎవడైనా ఒక్కడి పేరు చెప్పండి మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే. అందుకని ఇట్లాంటిది విచారణ అనేది చేయించండి, మాట్లాడండి, కానీ ఇట్లాంటి ఆరోపణలు చేయడం అనేటువంటిది కాదు. అందుకని ట్రేడ్ యూనియన్ నాయకులు ట్రేడ్ యూనియన్గా పనిచేయడం అనేటువంటిది చిన్న విషయం కాదు. కార్మిక వర్గం ప్రాణాలు పణంగా పెట్టుకొని ప్లాంట్లో పనిచేస్తున్నారు. కార్మికులు పనిచేయడం లేదు అని చెప్పి చెబుతున్నారు. ఎవరు ఉత్పత్తి చేస్తున్నారు? యాభై లక్షల టన్నులు సాలైన ఉత్పత్తి మంటల్లో కోకోవని టాప్లో వెళ్ళి చూడమనండి, మంటల్లో కార్మికులు పనిచేస్తూ ఉంటారు. బ్లాస్ట్ ఫర్నేస్ వెళ్ళి పని చూడమనండి ఎలా పనిచేస్తుంటారు. అందుకని ఈరోజు స్టీల్ ప్లాంట్ అంటే ఏమిటో అవగాహన లేకుండా చేసేటువంటి వాళ్ళు కార్మిక నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళని, అలాగే కార్మిక సంఘాలు కార్మికులుగా ఉన్న వాళ్ళని అవహేళన చేసేటువంటి పద్ధతిలో చేయడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. కేవలం రాష్ట్రంలో ప్రజానీకానికి ఒక చెడు అభిప్రాయం కలిగించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది వాస్తవం. అసలు వాస్తవం ఏమిటనంటే visakha steel plant దేశంలోనే దేశంలోనే number one steel plant. Captive mines మనకి ప్రభుత్వం ఆమోదిస్తే చేయాలని చట్టం కూడా కావాలనే ప్రైవేట్కి ఇవ్వాలని చాలా కాలం నుంచి కూడా ఆ ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఇప్పుడు కూడా మనకు సొంత గనులు అనేది ఇవ్వాలి. అదే కానీ ఇస్తే నంబర్ వన్ ప్లాంట్గా వస్తుంది. సముద్ర తీరాన ఉన్నటువంటి ఏకైక steel plant Vizag steel plant. ఒక నట్ట నగరం నగరంలో ఆనుకొని నగరంలో భాగంగా visakha నగరం లాంటి అందమైనటువంటి పట్టణంలో భాగంగా ఉన్నటువంటి vizagsteel ప్లాంట్. దీనికి ఇరవై వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది. మిగిలినటువంటి ఏ స్టీల్ ప్లాంట్కి ఇంత ల్యాండ్ బ్యాంక్ అనేటువంటి లేదు. మిగిలినవన్నీ కూడా అడవుల్లో ఉన్నాయి. రూర్కెలా భువనేశ్వర్కి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. బిలాయ్, బొకారో ఇవన్నీ కూడా అడవుల్లో ఉన్నాయి. అవి ఒక్కటే అక్కడ. కానీ ఇది నగరంలో ఉన్నటువంటిది. అందుకని ఇక్కడ ఎకరా పది కోట్ల రూపాయలు ఈజీగా అమ్ముకోవచ్చు. వాళ్ళకి భూములు కావాలి. అందుకని భూముల కోసం స్టీల్ ప్లాంట్ అయినా మూసేస్తారు. ఎవరైనా ఎప్పుడైనా మేము ప్రైవేట్కి సమర్థించామన్నారు. హిందుస్థాన్ జింక్ ఒకవైపున మాజీ మంత్రి గారు గురునాథరావు గారు అలాగే పల్లా శ్రీనివాస్ గారు ఇద్దరు ఇళ్ల మధ్యలో ఉంది. ఆ జింక్ ప్లాంట్ ఎందుకు మూసేశారు, ఎందుకు ప్రైవేట్కి వేదాంతాకి ఇచ్చారని అడుగుతున్నాం. ఏమప్పుడు మీరు ఎందుకు అడ్డుకో అడ్డుకోలేదని అడుగుతున్నాం, మీరెందుకు దాన్ని ఆపలేదని అడుగుతున్నాం. ఆ రోజు కూడా మీ పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు ఎందుకు అడ్డుకోలేదు? అందుకని bjp ప్రభుత్వం ఆనాడు కేంద్రంలో వాజ్పేయి గారి కాలంలో దాన్ని ప్రైవేట్ చేసింది. ఇప్పుడు అన్నింటికంటే పెట్టుబడిదారులకు అత్యంత లాభాలు వచ్చేటువంటిది కాబట్టి vizagsteel ప్లాంట్ మీద కన్నుబడింది. vizagsteel ప్లాంట్ ఎలాగన్నా కూడా ప్రైవేట్ చే ఆక్రమించుకోవాలని, ప్రైవేట్ వాళ్ళకి అప్పగించాలని చేస్తున్నారు. దాన్ని ఇప్పటిదాకా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా వ్యతిరేకించారు, మా పోరాటానికి మద్దతు ఇచ్చారు. ఈ కూటమి వచ్చిన తర్వాత ఒకే ఒక ప్రధానమైన తేడా ఏమిటంటే, ఇప్పుడు వీరు పూర్తిగా కూటమి bjp ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నారు. గత ycp ప్రభుత్వం అడ్డుకొని దాన్ని ఆపేయలేకపోయింది. కానీ వీళ్ళు చేస్తుంది ఏమిటి, ఎలాగన్నా కానీ మా ఉద్యమాన్ని అణిచి అక్కడ ఉద్యమం జరగకుండా చేసి దీన్ని పూర్తిగా ప్రైవేట్కి అప్పచెప్పాలని చెప్పి చూస్తున్నారు. మా శిబిరాన్ని కూల్చేశారు. నిరాహార దీక్ష శిబిరాన్ని వర్షాన్ని పడడం కాదు, అర్ధరాత్రి పన్నెండు గంటలకు చూసిన వాళ్ళు ఉన్నారు. మేము అదే చెప్పాం సిపితో కూడా, కూల్చారు కావాలని. కూల్చి మరుసటి రోజు నుంచి బోర్డు పెట్టారు, ఇది visakha Steel ప్లాంట్ స్థలము, ఇక్కడ ఎవరు ధర్నాలు చేయకూడదు, నిరాహార దీక్ష చేయకూడదని మమ్మల్ని చేయనివ్వడం లేదు. అంటే మా పోరాటాలని నిరాహార దీక్ష శిబిరం కూడా అక్కడ లేకుండా, ఆ శిబిరాన్ని కనపడకుండా ఉండాలని, ఈరోజు అక్కడ పోరాటం జరుగుతున్నట్టు లేకుండా చేయాలని చెప్పేసి ఈరోజు కుట్ర చేస్తున్నారు. మేము హైకోర్టుకి వెళ్ళి దాని మీద డైరెక్షన్స్ తీసుకొచ్చాం. నిన్న సిపి గారిని అడిగాం, it is directed to defendant four and five, అంటే వాళ్ళ కమిషనర్కి మేనేజ్మెంట్కి డైరెక్షన్ ఇస్తున్నామని, to consider the application of the petitioners, అంటే మేము మా యూనియన్ తరఫున మా శిబిరాన్ని కొనసాగిస్తామని అప్లికేషన్ ఇచ్చాం. దాన్ని హైకోర్టు అంగీకరించి దాన్ని కొనసాగించముంది. కానీ ఈ రోజు కూడా అనుమతి అనేటువంటిది ఇవ్వడం లేదు. అంటే మళ్ళీ మేము డెఫమేషను, మళ్ళీ దాని మీద కోర్టుకు వెళ్ళాలన్నమాట. కావాలనే ఈరోజు కేంద్ర ప్రభుత్వం లోపల ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్, కార్మికులు ఎవడు కదలడానికి లేదు, మెదలడానికి లేదు, తల తిప్పడానికి లేదు. తిప్పితే ఛార్జ్ షీట్ మేము ఛార్జెస్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది, క్రిమినల్ కేసులు బనాయించడం, ఇటువంటి ఎమర్జెన్సీ లాంటి సిచ్యువేషన్ ఏ పబ్లిక్ సెక్టార్లో లేదు, ఏ స్టీల్ ప్లాంట్లో లేదు, వైజాగ్లోనే ఎందుకు వచ్చింది? అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత bjp కేంద్ర ప్రభుత్వం ఏది చేస్తే దానికి సివిల్ పోలీస్ అనేటువంటిది అక్కడ లోపల సిఎస్ఎఫ్ కమాండ్ ఉంది, ఒక కమాండెంట్ మొత్తం కమాండ్ ఉంది, సిఎస్ఎఫ్ ఉంది, సిఎస్ఎఫ్ రక్షణలో స్టీల్ ప్లాంట్ ఉంటుంది. కానీ సివిల్ పోలీసులు వంద మందిని దించి మా స్ట్రైక్ను విచ్ఛిన్నం చేయడం, కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులు ఐదు వేల మందిని తొలగిస్తే వాళ్ళు ఉద్యమం చేస్తే ఆ ఉద్యమాన్ని కేవలం పోలీసుల యొక్క నిర్బంధంతో దాన్ని అణిచేశారు. ఇప్పుడు అదే నిర్బంధాన్ని కొనసాగించి ప్రైవేట్ చేయొచ్చు అని అనుకుంటున్నారు.
ఇది ఎల్లకాలం చేయలేరు. ఈ నిర్బంధం ఎమర్జెన్సీలో కూడా మేము స్టూడెంట్స్గా ఉన్నాం. ఎమర్జెన్సీలో అస్సలు ఏమీ లేదు ప్రతిపక్షం. కానీ ఎమర్జెన్సీ అయిపోగానే తెల్లవారుగానే అప్పటిదాకా లేనటువంటి ఒక పార్టీ పుట్టి ఆరు మాసాల్లో దేశంలో ముప్పై ఏళ్ళు పరిపాలించినటువంటి కాంగ్రెస్ని కూల్చి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక భారీ పరిశ్రమలు, అందులో కార్మిక వర్గం అత్యంత చైతన్యవంతమైనటువంటి వర్గం. ఈరోజు స్టీల్ ప్లాంట్ కార్మికులను ఉద్యమాన్ని అణిచి ఎలాగన్నా కానీ ప్రైవేట్ వారికి అప్పచెప్పాలనేది వారి ప్రయత్నం. వారి ప్రయత్నం ఖచ్చితంగా ఒమ్మవుతాయి. ప్రజలు, రాష్ట్ర ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటిదాకా కార్మిక వర్గం మాత్రం పోట్లాడారు. కార్మిక వర్గం లోపల ఇట్లాంటి నిర్బంధం ఉంది. అందుకని రాష్ట్ర ప్రజానీకం యావత్తు కూడా మాకు మద్దతు ఇవ్వాలని యావత్తు రాష్ట్ర ప్రజానీకం ఈరోజు ఆనాడు ముప్పై రెండు మంది ప్రాణాలు అర్పించి visakha స్టీల్ ప్లాంట్ రప్పించుకున్నారు. వీరు కొత్త పరిశ్రమలు ఏమి చేస్తారో తర్వాత విషయం. ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటు వారికి అప్పగించడం, ఉన్న ఉపాధిని లేకుండా తీసేయడం అనేటువంటి జరిగితే రాష్ట్రానికి ఇంతకంటే తీవ్రమైనటువంటి నష్టకరం ఇంకొకటి లేదు. ఎన్నికల ముందు వరకు తెలుగుదేశం యొక్క ఎజెండా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మాకు లేఖ రాసిచ్చారు, బ్రహ్మాండంగా మా ఉద్యమాన్ని బలపరుస్తామని మీకు గతంలో కూడా విడుదల చేశాం. కానీ కానీ ఈరోజు ఆ ఉద్యమాన్ని అణచడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ధ్యేయంగా పెట్టుకున్నారు. ఉద్యమం లేకుండా చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. సివిల్ పోలీసులకు అనుమతి ఇవ్వడం అనేటువంటి జరిగింది మొట్టమొదటిసారి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పురంధరేశ్వరి పది శాతం డిజిన్వెస్ట్మెంట్ చేస్తానంటే మేము దానికి వ్యతిరేకంగా పోట్లాడాం. మన్మోహన్ సింగ్ దాన్ని విరమించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మద్దతు ఇచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికుల్లో విభేదాలు తీసుకొచ్చి నిర్వాసితులు కానివారు అని ఒక చీలిక పెడుతున్నారు. ఎమ్మెల్యే అన్నవారు అందరు ప్రజలకి, అందరు కార్మికులకి ఎమ్మెల్యేనా? నిర్వాసితులకు ఒక్కరికే ఎమ్మెల్యే అవుతారా? నిర్వాసితులను కూడా వేల మందిని తొలగించారు. వాళ్ళలో భ్రమలు పెట్టడానికి మాత్రమే నిర్వాసితులు నిర్వాసితులు కానివారని ఒక నిన్న ప్రెస్ మీట్లో కూడా పదే పదే నేను నిర్వాసితులను కాపాడుతానని చెప్పారు. ముప్పై ఏళ్ళు పనిచేసినటువంటి వాళ్ళు కార్మికులు, వాళ్ళు ఏమవుతారని అడుగుతున్నాను. వారి గురించి నీకు బాధ్యత లేదని అడుగుతున్నాను. ప్రజలందరి యొక్క ఎమ్మెల్యే, ఒక పార్టీ ఎమ్మెల్యే కాదు, ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు కాదు. కార్మికులు, కార్మిక వర్గం అంతా కూడా ఏబట్టే మీకు తొంభై వేలు ఓడిపోయిన ఎమ్మెల్యేకి తొంభై వేల మెజార్టీ వచ్చింది. కేవలం vizagsteel ప్లాంట్ వల్లే వచ్చింది. ఇప్పటికైనా దాన్ని గుర్తించి vizagsteel ప్లాంట్ కాపాడుతానని నాకు రాష్ట్ర అధ్యక్షుడు పదవి కంటే ఇదే చాలా కీలకమైందని స్వయంగా వచ్చి మా టెంట్ దగ్గర మాట్లాడిన క్లిప్పింగ్స్ మీ అందరి దగ్గర ఉన్నాయి. ఈరోజు అవన్నీ మర్చిపోయి అవన్నీ వదిలేసి bjpకి, కేంద్ర ప్రభుత్వానికి ఈరోజు తల ఉంచుకొని వారు ఏది చెబితే దాన్ని పలికేటువంటి పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం వ్యవహరించడం, దానికి తందాన తానన్నట్టుగా పల్లవి పలికేటువంటి విధంగా పల్లా శ్రీనివాస్ గారు వ్యవహరించడం, నిన్న ప్రెస్ మీట్ అంతా కూడా స్టీల్ ప్లాంట్ ఉద్యమం మీద ఒక పెద్ద తీవ్రమైనటువంటి దాడికి ఆయన పూనుకున్నారు. అందుకని ఈరోజు రాష్ట్ర ప్రజానీకం యావత్తు కూడా ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకోవాలని, రాబోయే కాలంలో మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయడానికి రాష్ట్ర యావత్తు కూడా ప్రజానీకం, విద్యార్థి లోకం, అన్ని తరగతులు కూడా ఇవ్వాలి. ఆనాడు ముప్పై రెండు మంది ప్రాణాలు అర్పించి స్టీల్ ప్లాంట్ సాధించుకున్నాం. మళ్ళా ఈరోజు ఎటువంటి త్యాగానికైనా సిద్ధమై visakha స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవడానికి సహకరించాలని కోరుతున్నాం.
సార్, ఈ ప్రైవేట్ విభాగాలను, కీలకమైన విభాగాలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడాన్ని ఏ విధంగా చూస్తారు?
నా ఫైల్ నా ఫైల్ ఉంది కదా అక్కడ, నా ఫైలు ఫైల్ తీసుకురాలేదు.
ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేరుతో
విభాగాలు
ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించాలని స్టీల్ ప్లాంట్ నిర్ణయాన్ని ఏ విధంగా చూస్తారు సార్?
అదే కదా నేను మొదట చెప్పింది, అదే కదా. ముప్పై రెండు విభాగాలు అప్పచెప్పడం అంటేనే మొత్తం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ వాడికి ఇవ్వడం అంటే ముందు వీళ్ళకి ఇస్తారు, వీళ్ళ ద్వారా అసలాడు తర్వాత ఆర్సలార్ మిట్టల్ని దించుతారు. నక్కపల్లిలో దించారు, అక్కడి నుంచి విశాఖపట్నం వచ్చేస్తాడు ఆయన.
సార్, ఇప్పుడు అంటే ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా ఉండాలంటే ఆ, సొంత గనులు అంటున్నారు. అంటే సొంత గనులు కాకుండా ప్రత్యామ్నాయం ఉందా?
సొంతగా ఇవ్వాలి.
అంటే విలీనం లాంటివి ఏమైనా? ఇప్పుడు సపోజ్ గతంలో బిఎస్పీ బిఎల్ విలీనం చేసింది.
విలీనం కూడా ప్రత్యామ్నాయం ఉంది, విలీనం మేము చేయమని చెబుతున్నారు.
ఆ, ఉమ్,
కానీ ఇది హక్కు. ఇది ఇదిగో రామ్మోహన్ నాయుడు అతను ఒక్కడే స్ట్రైట్గా అడిగాడు.
ఉమ్,
అడిగిన దానికి ప్రభుత్వం ఇచ్చినటువంటిది R N L has requested state government Orissa, Chhattisgarh and Andhra for recommendation recommending reservation of iron ore deposits under seventeen A two A of M M D R Act, Mines and Mineral Development Regulation Act. ఈ యాక్ట్ ప్రకారం గవర్నమెంట్ ఇచ్చిన సమాధానం ఇది.
అవును సార్.
ఆయన మైన్స్ మైన్స్ ఎందుకు ఇవ్వరు అని అడిగారు.
ఉమ్,
అడిగితే ఇవ్వాల్సిందేను, మేము రికమెండ్ చేసామన్నారు. ఊరికి రికమెండేషన్ ఎందుకు ఇవ్వరు అంటే కేవలం ఏంటంటే ఇవ్వకూడదని ఇవ్వాల.
అవును సార్, ఇది ఎలా?
మనకి దేశంలో ప్రపంచంలోనే అత్యధిక ఐరన్ ఓర్ ఉన్నటువంటి దేశం మంది జపాన్. ఒక్క టన్ను ఉండదు ఆ దేశంలో, ఒక్క టన్ను లేదు ఆ దేశంలో ఐరన్ ఓర్. ఎక్కడైనా కొనుక్కోవాల్సిందే. మన స్క్రాప్ అమ్మితే జపాన్ నుంచి వచ్చి ఆ స్క్రాప్ కొనుక్కొని వెళ్ళిపోయారు. ఇండో స్క్రాప్ నిగమ్ లిమిటెడ్ అని అదొక కంపెనీ, స్టీల్ ప్లాంట్లో వేస్ట్ మిగిలిన స్క్రాప్ అది, అలాంటిది దాని నుంచి కొనుక్కున్నారు. అట్లాంటిది అందుకని వాడికి అవకాశం ఉన్నా కూడా ఈరోజు కావాలని ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం లేదంటే ప్రైవేట్ కావాలి. మల్టీనేషనల్స్ తోటి కుమ్మక్క అయిపోయి మల్టీ మల్టీనేషనల్ తోటి వాళ్ళు వచ్చినటువంటి అండర్స్టాండింగ్ వల్ల ఈరోజు దానికి ఇవ్వకపోవడం అనేటువంటిది జరిగింది. నిన్న ఈ ముప్పై నాలుగు విభాగాలు ప్రతి విభాగం ఒక్కోటి యాభై పేజీలు నలభై పేజీలు ఉన్నాయి. ఆ విభాగం ఏంటంటే అదే ఊడ్చే దగ్గర నుంచి ఏ పనులు అని మొక్కలు చేసి వాటన్ని అన్ని పనులు. ఇంక మరి ఇప్పుడున్న వాళ్ళు ఎలా పనిచేస్తారు?
ఆ డిపార్ట్మెంట్లోకి అసలు వెళ్ళడానికే లేదు. అట్లా మొత్తం ప్లాంట్లోకే ఎవడు వెళ్ళడానికి లేదు. ఏమని చేస్తారంటే మీరు వీఆర్ఎస్ తీసుకుంటారా అని ఒత్తిడి చేస్తారు, వీఆర్ఎస్ తీసుకుని వెళ్ళిపోతారు, లేదా కాంట్రాక్ట్ లేబర్ని అసలు తొలగిస్తారు. ఇప్పుడు చేసిన పనే దగ్గర దేశంలో ఎక్కడా జరగల, ఏ ప్రైవేట్ కంపెనీలో కూడా జరగల. ఒకేసారి ఐదు వేల మందిని నోటీస్ ఇవ్వకుండా, నోటి without notice, without paying even single rupee compensation, ఒక్క రూపాయి నష్టపరిహారం ఇవ్వకుండా కాంట్రాక్ట్ దేశంలో ఎక్కడ జరగల. అట్లాంటిది కాంట్రాక్ట్ వర్కర్ని ఈ రకంగా తొలగించడం, వేల మందిని ఒకేసారి నోటీస్ ఇవ్వకుండా ఎలా తొలగిస్తారు? నష్టపరిహారం ఇవ్వకుండా ఎంత చిన్న కాంట్రాక్టర్ అయినా కూడా సంవత్సరం అయితే రెండేళ్ళు, వీళ్ళంతా ముప్పై ఏళ్ళు ఉన్నవాళ్ళు బయోమెట్రిక్ చూసి లిస్టులు తొలగించారు. కాంట్రాక్టర్లు వ్యతిరేకించారు, వాళ్ళు తొలగిస్తే మేము పని చేయించలేమని హెచ్ఓడీలు వ్యతిరేకించారు. అయినా కూడా కావాలని మా మీ మీకు సంబంధం లేదని సిఎస్ఎఫ్ కమాండెంట్ పిలిచి లిస్టు వంద మంది పేర్లు, ఇందులో ముప్పై మంది పేర్లు తీసేయి అని తీయించారు అంతే. అందులో సర్వీస్ ఉన్న వాళ్ళనే తీయించారు, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇవ్వాలి. కొత్త వాళ్ళు అయితే జిందాల్లో మీరు చూడండి, పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి కూడా పన్నెండు వేలు పదిహేను వేల రూపాయలు వాళ్ళ రిసీట్లు కూడా ఉన్నాయి, వాళ్ళ జీతం పేస్లిప్లు కూడా ఉన్నాయి. వెళ్ళినప్పుడు బళ్ళారిలో తీసుకొచ్చాం. ఎన్నేళ్ళు ఉన్నా అలా మారుస్తూనే ఉంటారు, కొత్త వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. పదివేలు కొత్త వాళ్ళు అన్ఎంప్లాయ్మెంట్ ఉంది వస్తూ ఉంటారు. అందువల్ల అలాంటి ఇది లేకుండా ఈరోజు ఇరవై ఒక్క వేలు ఈఎస్ఐ కూడా కవరేజ్ కాంట్రాక్ట్ వర్కర్లు దాటిపోయారు, ఆరు వేల మంది. వాళ్ళకి మేము హాస్పిటల్ పెట్టాలని ప్రయత్నం చేసాం. ఈలోపు మొత్తం ఈ అట్లా ఇరవై వేలు అనేది అదేమి గొప్ప ఎక్కువేం కాదు. అది ఉండబట్టే గాజువాకలో visakha అంటే అభివృద్ధి అయిందంటే అదే కారణం. నేను ఒక ప్రముఖ పత్రిక రాశాను, ఎడిటోరియల్ రాశాను. ప్రపంచంలో నూట తొంభై నాలుగు దేశాల్లో మంది నూట నలభై మూడో దేశంగా ఉంది పేదరికంలో. వాడికి వచ్చే ఒక సగటు ఆదాయం, ఒక మనిషి తలసరి ఆదాయం నూట నలభై మూడో దేశంగా ఉంది నూట తొంభై నాలుగు దేశాల్లో. మనం మోడీ గారు తెల్లవారులు వేస్తే ఏం చెబుతున్నారు? ఆర్థిక వ్యవస్థ మంది మూడోది అవుతుంది, నాలుగో అవుతుంది, ఐదు ట్రిలియన్లు అవుతుందని చెప్తున్నారు. నువ్వు పెద్దవాళ్ళు ఎంత పెరిగారని కాదు, దేశ ప్రజల యొక్క సగటు ఆదాయం. స్టీల్ ప్లాంట్లో సగటు ఆదాయం ఉన్నది కాబట్టి పబ్లిక్ సెక్టార్ బీహెచ్ఈఎల్ కానీ చుట్టూ ఉన్నటువంటి షిప్ యార్డు ఆ ప్రాంతం అంతా ఉంది కాబట్టి గాజువాక అభివృద్ధి అయింది. రాష్ట్రంలో నెంబర్ వన్ తలసరి ఆదాయం ఉన్నటువంటిది ఈరోజు గాజువాక, పెదగంట్యాడ ప్రాంతాలు. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఒక కాంట్రాక్ట్ వర్కరు, పర్మనెంట్, లేకపోతే వాళ్ళకి సర్వీస్ చేసేవాళ్ళు ఆఫీసర్లు ఉన్నారు. అందువల్ల ఈరోజు ఆ ప్రాంతం తలసరి ఆదాయం అనేది ఎక్కువ ఉంది. పబ్లిక్ సెక్టార్ ఉండబట్టి అది జరిగింది. ఏది లేకుండా ఈరోజు పబ్లిక్ సెక్టార్ బీహెచ్పి నాలుగు వేల మంది ఇప్పుడు నాలుగు వందలు అయిపోయారు. ఎనిమిది వేల మంది పనిచేసిన షిప్ యార్డ్ ఎనిమిది వందల మంది అయిపోయారు. ఈరోజు కోరమండల్ యాభై మిలియన్ యాభై వేల టన్నులు ఉత్పత్తి చేసేటప్పుడు పన్నెండు వందల మంది పర్మనెంట్ ఉండేవాళ్ళు. ఈరోజు నేను యూనియన్ అధ్యక్షుడిగా ఉన్నాను, ఇప్పుడు మూడు వందల మంది. ఉత్పత్తి అంతా పది లక్షలు, వన్ మిలియన్.
పది పాయింట్ రెండు మిలియన్ల ఉత్పత్తి అనేటువంటి పెరిగింది. అందుకని ఎంప్లాయ్మెంట్ అనేది లేకుండా ఎంప్లాయ్మెంట్ నాశనం, అందులో స్టీల్ ప్లాంట్ ఈరోజు. అందుకని ప్రైవేట్ మల్టీనేషనల్ ఎంప్లాయ్మెంట్ ఆటోమేషన్ పెట్టి మనుషులు లేకుండా పనులు చేయించి పోసుకో, అదే కదా వాడి ప్లాన్. ఒక్క బండి అనేది ఉండదు, నో ట్రక్, అన్మాన్డ్, మనుషులు ఉండరు. ఇప్పుడు మన లోపల వంద ట్రక్కులు ఉంటాయి, ప్రతిరోజు కొన్ని వేలు వచ్చి బయట నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. అందులో ఉండి పనిచేసేటువంటి ప్రతిదీ కూడా వాడు పోసుకోవాడు వస్తే నూరు మిలియన్ హండ్రెడ్ టన్స్ ట్రక్ ఉంటుంది, అన్మాన్డ్ సెన్సార్స్తో నడుస్తాయి, ఒక మనిషి ఉండడు. అందువల్ల ఎంప్లాయ్మెంట్ అనేది లేకుండా చేస్తారు. ఆ విధంగా ఈ స్టీల్ ప్లాంట్ ఉపాధి కోసం పోట్లాడి ఆ రోజైనా స్టీల్ వాడుకునే రోజులు కాదు అది. ఒక్క నేను అరవై నాలుగు ఊళ్ళు తిరిగాను గంటాడు ఆ రోజు నిర్వాసితులు కానీ టైంలో డెబ్బై చివరిలో ఆ రో ఆ రోజుల్లో ఒక్క ఇల్లు కూడా గట్టి సిమెంట్తో గట్టి ఇల్లు లేదు. సిమెంట్ కోసం కాదు, స్టీల్ ప్లాంట్ వస్తే ఉపాధి వస్తుంది అని రాష్ట్రం అంతా కూడా ఆ రోజు ముఖ్యంగా కమ్యూనిస్టులు నాయకత్వంలో, స్టూడెంట్ విద్యార్థుల నాయకత్వంలో, విద్యార్థి సంఘాల నాయకత్వంలో ఆ ఉద్యమం జరిగి ఒక భారీ పరిశ్రమ వచ్చి రాష్ట్రంలో ఈరోజు నంబర్ వన్ భారీ పరిశ్రమ ఏకైక ప్లాంట్ ఉందంటే vizagsteel ప్లాంట్. దాన్ని లేకుండా నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని కాపాడుకోవడం అనేది మన బాధ్యత.
మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.